ప్రభుత్వం, అధికారులు కార్మికుల సమస్యలు పట్టించుకోకపోవడం వల్లే ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని తమ అసంతృప్తిని తెలిపారని సిఐటియు నాయకులన్నారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దువ్వా శేషబాబ్జీ, చెక్కల్ రాజ్ కుమార్, కోశాధికారి మలకా రమణలు మాట్లాడుతూ జాతీయ సమ్మె సందర్భంగా జిల్లా అంతటా కార్మిక సర్వే నిర్వహించామని, అనేక దిగ్భ్రాంతికరమైన అంశాలు మా దృష్టికి వచ్చాయని అన్నారు. అన్నవరం దేవస్థానంలో గత ఇరవై ఏళ్ల నుండి పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులను నూతనంగా వచ్చిన కాంట్రాక్టర్ యాభై ఏళ్ల వయసు దాటిన వారిలో ఇప్పటికే నలభై మందిని తొలగించారని, మరో ముప్పై మందిని నెల రోజుల నుండి డ్యూటీ నిలుపుదల చేసిన జిల్లా యంత్రాంగం, ప్రజా ప్రతినిధులు గాని పట్టించుకోవడం లేదని తెలిపారు. Rock ceramics, Pattabhi agro, Kakinada seaport నందు స్థానికులను తొలగించి మైగ్రేషన్ వర్కర్లతో పనులు చేయించుకోవడం పెరిగిందన్నారు. వలస వచ్చిన కార్మికుల పరిస్థితులు కూడా దుర్భరంగా ఉన్నాయని, ఒకే రూంలో ఇరవై మంది కార్మికులను ఉంచి పని చేయించుకుని వలస కార్మికుల చట్ట ప్రకారం కనీస మౌలిక సదుపాయాలు కూడా అందించడం లేదన్నారు. కాకినాడ సీపోర్ట్లో పనిచేసే కార్మికులకు కనీసం మంచినీటి సౌకర్యాలు, భోజన వసతికి, వాహనాల పార్కింగ్కు లేవన్నారు. కాకినాడ షాపింగ్ మాల్స్ లో పనిచేసే కార్మికులకు కూర్చునేందుకు లేదని, పన్నెండు గంటలు పని చేయించుకుంటూ ఎనిమిది గంటల వేతనాన్ని కూడా చెల్లించడం లేదని తెలిపారు. జిల్లాలో అనేక పరిశ్రమలు మూసివేయడం పెరిగిందని, కేరళ యాజమాన్యంలోని జీడిపిక్కల పరిశ్రమలు మొత్తం మూతపడ్డాయని, సామర్లకోట షుగర్ ఫ్యాక్టరీ, చిన్నంపేట జీడిపిక్కల పరిశ్రమకు ప్రత్యామ్నాయం చూపకుండా మూసివేయడంతో వేలాది మంది కార్మికులకు ఉన్న ఉపాధి పోయిందన్నారు. ఉచిత బస్సు వల్ల జిల్లా వ్యాప్తంగా ఆటోలపై ఆధారపడిన డ్రైవర్లకు ఆదాయం పడిపోయిందని, దీంతో కిస్తీలు కట్టలేక ఫైనాన్సర్స్ వేధింపులు పెరిగాయని, తక్షణం ప్రభుత్వమే రుణాలు మంజూరు చేయడం వల్ల ఆటో కార్మికులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గిగ్ వర్కర్లు రోజంతా కష్టపడినా ఐదు వందలు దాటి ఆదాయం రావడం లేదని, తక్షణమే ప్రభుత్వమే ఆన్లైన్ యాప్ ని ఏర్పాటు చేయడం ద్వారా వారికి ఆదాయాన్ని పెంచాలని కోరారు. అసంఘటిత రంగ భవన నిర్మాణ కార్మికులకు అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని, అందుకు పరిహారం చెల్లించాల్సిన సంక్షేమ నిధిలో మూడు వేల కోట్లు మూలుగుతున్నా ఒక్క కుటుంబాన్ని కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఆర్థిక సహకారం అందలేదని విమర్శించారు. ప్రభుత్వం, అధికారులు కార్మికుల సమస్యలు పట్టించుకోకపోవడం వల్లే ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెలో కాకినాడ కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని తమ సంతృప్తిని తెలిపారని అన్నారు. కాకినాడ జిల్లాలో ఉన్న కార్మిక సమస్యలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టి వారి సమస్యలను ప్రశ్నించాలని అన్నారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా కార్యదర్శి చంద్రమల్ల పద్మ, వర్కింగ్ కమిటీ సభ్యులు మేడిశెట్టి వెంకటరమణ పాల్గొన్నారు.
త్వరలోనే ఇదంతా పరిష్కారం చేస్తాం అని అన్నాడు ఆయన.
ఆ త్వరలోనే అనే పదానికి మరి అర్థం ఎన్ని నెలల్లో, మరి ఇప్పటికి ఏడాదిన్నర దాటిపోయింది. ఈ జిల్లాలో కూడా పంచాయతీ కార్మికులు ఎవరికి కూడా వేతనాలు సకాలంలో రావట్లేదు. ఐదేసి నెలలు ఆరేసి నెలలు బకాయి ఉన్నాయి. ఆయన రాష్ట్రానికే డిప్యూటీ సీఎం. ఈ జిల్లాలో కూడా అదే సమస్య కొనసాగుతుంది. సత్వరం పరిష్కారం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. రెండోది ఏంటంటే, నా చిన్నతనంలో మున్సిపల్ టీచర్లు కూడా వేతనాలు అందేవి కావు, వాళ్ళకి మున్సిపాలిటీయే ఇవ్వాలి. ఆ తర్వాత గవర్నమెంట్ మార్పు చేసుకుని ఈ మున్సిపల్ టీచర్లకి వేతనాలు ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది. అందుకని ఇప్పుడు మున్సిపల్ టీచర్లకి ఆ సమస్య లేదు. అందువల్ల డిప్యూటీ సీఎం గారు చొరవ చేసి చేయాల్సిన పని ఏంటంటే పంచాయతీ కార్మికులకి వేతనాలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. అప్పుడు ఈ సమస్య పరిష్కారం అవుతాయి.
దేశవ్యాప్త సమ్మె ఫిబ్రవరి పన్నెండవ తారీఖునే బాగా జరిగింది. ఆ జరగడానికి ముందు కాకినాడ జిల్లాలో సిఐటియుగా అనేక చోట్ల మొత్తం ఇరవై ఒక్క మండలాల్లో కూడా కార్మికుల సమస్యలు, కార్మికుల పని పరిస్థితులు ఎలాగున్నాయి, మారుతున్న పరిణామాలు కార్మికుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాయి అనే విషయాల మీద సమగ్రంగా సర్వే చేసాం. ఈ సర్వే సందర్భంగా అనేక విషయాలు కాకినాడ జిల్లాలో వెలుగులోకి వచ్చినాయి. ఈ వెలుగులోకి వచ్చిన విషయాలు దిగ్ దిగ్భ్రాంతి కల్పించేలాగా ఉన్నాయి. కార్మికుల జీవితాల్ని మరింత దుర్భర పరిస్థితులకు నెట్టే పద్ధతిలో ఉన్నటువంటి పరిస్థితి. స్థానికులు అంటే ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగినటువంటి కార్మిక వర్గం ఉంటారో, పరిశ్రమల్లో పనిచేసేటువంటి చోట్ల ఈ స్థానికులందరినీ తొలగించుకుంటూ పోతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. ఎన్నికలు మాత్రం స్థానికుల ఓట్లతో గెలుస్తున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికుల ఉపాధి గురించి పట్టించుకోవటం లేదు. పారిశ్రామిక యాజమాన్యాలు మొత్తం కూడా వలస కార్మికులతో స్థానికుల్ని రీప్లేస్ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాయి. ఉదాహరణకి ర్యాక్ సిరామిక్లో గత రెండేళ్ల నుంచి నాలుగు వందల యాభై మందిగా ఉన్నటువంటి స్థానికుల్ని ఇవాళ రెండు వందల మందికి తగ్గించేశారు. ఆ రెండు వందల మందిని కూడా తొలగించేయడానికి అనేక కారణాలను ఎదుర్కొంటూ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అన్ని చోట్ల ఉచిత బస్సు వల్ల మా ఆదాయం పడిపోయింది, సగానికి సగం పడిపోయింది. రోజుకి పదిహేను వందల రూపాయల ఆదాయం తీసుకుని వెయ్యి రూపాయలు కిస్తీ కట్టేవాళ్ళం, ఐదు వందలు ఏమో ఇంటికి తీసుకెళ్ళి కుటుంబాన్ని నడుపుకునేవాళ్ళం. ఇవాళ ఆరు వందలు ఏడు వందలు కూడా సంపాదించడం చాలా కష్టమైనటువంటి పరిస్థితిగా మారిపోయింది. దీంతో మేము కిస్తీలు కట్టలేకపోతున్నాం, ఫైనాన్సర్ల వేధింపులు పెరిగిపోతున్నాయని చెప్పి ఆటో కార్మికులు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళకి ఏం చేయాలి ప్రభుత్వం అంటే, ప్రభుత్వమే రుణాలు అందించేందుకు ఏర్పాటు చేయాలి. ఫైనాన్షియల్ వేధింపులు ఉన్నప్పుడు కలగజేసుకుని మారటోరియం ప్రకటించి ఈ పరిస్థితి చక్కదిద్దేంత వరకు కూడా వాళ్ళ నుంచి రుణాలు వసూలు చేయడం అనేటువంటిది కొంత వెసులుబాటు కల్పించే ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. కానీ అలాంటి ప్రయత్నం ఏమీ ప్రభుత్వం చేయటం లేదు. కాబట్టి మేము సిఐటియుగా డిమాండ్ చేసేది ఏంటంటే, ఉచిత బస్సు వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లందరికీ కూడా, డ్రైవర్లందరికీ యజమానులకి ఇచ్చారు కొంతమందికి, కానీ డ్రైవర్లకు ఎవరికి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, వాళ్ళందరికీ ఇచ్చే ప్రయత్నం చేయాలి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మె సందర్భంగా కాకినాడ నగరంలో ఉన్నటువంటి కార్మిక వర్గ పరిస్థితుల మీద సర్వే చేయడం జరిగింది. ప్రధానంగా పోర్టు ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గ సమస్యలు తెలుసుకోగా పోర్టులో పనిచేస్తున్నటువంటి కార్మికులకి నెలల తరబడి వేతనాలు బకాయి ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకటి, వాళ్ళ పని చేసే చోట కనీసం తాగటానికి మంచినీళ్ళ సౌకర్యం కూడా ఏర్పాటు చేయట్లేదు. వీళ్ళు ఏదో తాగటానికి మంచినీళ్ళ బాటిల్ పట్టుకెళ్తున్నారు తప్ప అక్కడ ఆ బాటిల్ అయిపోతే మంచినీళ్ళ ఏర్పాటు కూడా ఉండట్లేదు. ఒకవేళ ఏర్పాటు చేసినా నిల్వైపోయినటువంటి వాటర్ని ఏర్పాటు చేస్తున్నారు. ఒకవేళ రెస్ట్ తీసుకోవడానికి కనీసం షెడ్లు వేసేటటువంటి సౌకర్యం కూడా లేదు. మరొకటి, స్థానికంగా పనిచేసేటటువంటి జట్టు కూలీలు ఎవరైతే ఉన్నారో ఈ జట్టు కూలీలకి కనీసం ఉపాధి కలి దొరికే పరిస్థితి ఉండట్లేదు. ఎందుకు అని అంటే ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే, మన కాకినాడ నగరంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కాకినాడ నగరం వాళ్ళు పని దొరుకుతుంది అనేసి ఆ ప్రాంతానికి ఉదయాన్నే పోర్ట్ ఏరియాకి వస్తూ క్యారేజ్ పట్టుకుని వస్తున్నారు. ఆ క్యారేజ్ పట్టుకొచ్చినటువంటి కార్మికులకి ఎవరికి కూడా ఉపాధి దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదు అని అంటే స్థానికులకు కాకుండా స్థానికేతరులకి ఇక్కడ ఉపాధి కల్పించే పని యాజమాన్యాలు చేస్తున్నాయి. ఎక్కడో బెంగాలు, బీహారు, ఒరిస్సా లాంటి ప్రాంతాల నుంచి తీసుకొచ్చి వాళ్ళని గదుల్లో పెట్టి వాళ్ళ చేత బానిసల కింద పని చేయించుకుంటున్నారు. వాళ్ళైతే వేతనం అడగరు, వాళ్ళైతే తిండి అడగరు. వాళ్ళకి ఏదో బంగాళదుంపలు ఏదో కొంత పిండి ఇస్తే వాళ్ళు ఆ తిండికి తినేసి పని చేసే పని చేస్తారు. కానీ మనకు స్థానికంగా ఉన్న వాళ్ళకి మాత్రం ఉపాధి అనేటువంటి దొరక్క అక్కడ వేచి వేచి చూసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నిసార్లు వెళ్ళినా స్థానికులకి ఉపాధి దొరకట్లేదు అనేటువంటి ఇష్యూ చాలా పెద్ద ఎత్తున కార్మికులు చెప్తూ ఉన్నారు. దీని మీద స్థానికులుగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఒక పునరాలోచన చేయాలి. ముందు మనకు మన ఇల్లు చక్కబెట్టుకున్న తర్వాత మాత్రమే ఇతరులకు పని కల్పించాలి తప్ప ఇంట్లో ఉన్న వాళ్ళకి తిండి లేకుండా వాళ్ళకి పని లేకుండా ఉంటుంటే వాళ్ళ కనీసం పని దొరుకుతుందా లేదని పరిశీలన కూడా చేయకుండా ఉండడం అనేటువంటిది మంచిది కాదనేటువంటిది పునరాలోచన చేసి స్థానికంగా ఉన్న వాళ్ళకి ముందు ఉపాధి దొరికిన తర్వాత ఇతరులకి ఉపాధి కల్పించాలని ప్రధానంగా మేము కోరుతూ ఉన్నాం.